మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గారు.
నమస్కారం. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
సో విశేషంగా మనకి నవంబర్ మాసం వృశ్చిక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి పరిహారాలు ఈ నెల ప్రత్యేకంగా వీలు చేసుకుంటే బాగుంటుంది అంటారు?
వృశ్చిక రాశి వాళ్ళకి కార్తీక మాసం ఎలా ఉంటుందో చూసుకుందాం. వృశ్చిక రాశి అంటే మళ్ళీ అధిపతి కుజుడు, కుజుడు అంటే మళ్ళీ ఆంజనేయ స్వామి. కానీ వీళ్ళ పరిస్థితి ఏంటి? లగ్నంలో సూర్యుడు, బుధుడు, కుజుడు. లగ్నంలో కుజుడు వచ్చాడు, కుజుడే అధిపతి, కుజుడు లగ్నంలో వచ్చాడు. శని ఐదవ ఇంట్లో, తొమ్మిదవ ఇంట్లో గురువు. శని ఐదవ ఇంట్లో అంటే కష్టం రాబోతుంది, తొమ్మిదవ ఇంట్లో గురువు అంటే మీరు దాన్ని దాటుతారు, కానీ గురువు సాయం కావాలి. సేమ్ ఆంజనేయ స్వామి పరిస్థితి. ఆంజనేయ స్వామికి పరిస్థితి వచ్చింది. ఏం పరిస్థితి? సముద్రం దాటాలి, చాలా పెద్ద కష్టం, రాక్షస కష్టం, వివరించలేము, అంత కష్టం ఆంజనేయ స్వామికి అది. కానీ నువ్వు దాటగలవు అని చెప్పారు. చెప్తే అతనికి నమ్మకం వచ్చింది, ప్రయత్నం చేశాడు, దాటగలిగాడు. కానీ ముందు టెన్షన్ పడ్డాడు, కింద మీద అయిపోయాడు ఆంజనేయ స్వామి. నేనా ఈ సముద్రం దాటాలా? ఓరి నాయను, మామూలు సముద్రమా? ఇండియన్ ఓషన్ అది, హిందూ మహాసాగరం కదా, నేనేంది దాటేది, అసలు నా వల్ల అవుతుందా అని అనుకున్నాడు. అతని శక్తిని అతనికి తెలియదు. అతను ఏం చేశాడు, నేను నార్మల్ పర్సన్ అనుకున్నాడు. అతను తెలీదు, I'm not normal person, I'm something else, I'm beyond everything అని. సో ఇక్కడ పాయింట్ ఏంటి? సేమ్ కాన్సెప్ట్, చాలా పెద్ద కష్టం వస్తుంది, నువ్వేంటి నా వల్ల కాదని పక్కన పెట్టేస్తావు, గ్యారంటీ. 100కి 99 మంది అదే చేస్తారు. కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ నెల నువ్వు అలాంటి కష్టం ఒకటి వస్తే చాలా మంచిది, రాకపోయినా నువ్వు ఒకటి పెట్టుకో అలాంటిది. అసలు నేను జీవితంలో ఇది సాధించలేను, అసలు చెయ్యలేను, ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి నేను సక్సెస్ అవ్వలేను అని అనుకుంటున్నావు, లేకపోతే నేను ఈ వ్యాపారం చేయలేనేమో, నా వల్ల కాదేమో అని అనుకుంటున్నావు కదా, అలాంటిది తెచ్చుకో నీ మీదకి. వస్తే చాలా మంచిది ఏదన్నా కష్టం నీ మీదకి వస్తే, లేదంటే నువ్వు తెచ్చుకో. తెచ్చుకున్న తర్వాత హనుమాన్ చాలీసా చెయ్యి.
రామాలయానికి వెళ్ళు, నీకు సొల్యూషన్ వస్తుంది. ఇంతకాలం వరకు నీకు సొల్యూషన్ ఏదైతే దొరకలేదో ఈ మాసం నీకు సొల్యూషన్ వస్తుంది. మనం చూడండి, చాలామంది ఏం చేస్తారంటే యూట్యూబ్ వీడియో లేకపోతే ఒక షాప్ పెట్టేస్తారు, నడుస్తూ ఉంటారు, ట్రయల్స్ చేస్తుంటారు. వీడు వీడు సరుకులు అమ్మాలని, వీడేమో వ్యూస్ తెచ్చుకోవాలని. 9 నెలలు అవుతాయి, 100 వీడియోలు చేస్తాడు, వ్యూస్ రావు. తర్వాత ఒకరోజు ఏమవుతుంది, ఒక్క వీడియో వైరల్ అవుతుంది. దానివల్ల ఛానల్లో ఉన్న ప్రతి వీడియోకి వ్యూస్ వచ్చేస్తాయి. సో మనం చెప్పే లాజిక్ ఏంటంటే, నువ్వు ప్రయత్నం చేస్తూ ఉంటే నీకు సక్సెస్ వస్తుంది, గ్యారంటీ. అది ఈ మాసంలో నీకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనకు 5వ ఇల్లు 9వ ఇల్లు సహాయం ఉంది కాబట్టి ఎక్కడో దేవుడి దయ ఉంది. జాతకంలో 5వ ఇల్లు 9వ ఇల్లు చాలా ఇంపార్టెంట్. 1, 5, 9 most important. So మన కర్మలు దీంట్లోనే లింక్ అయి ఉంటాయి. పుణ్యం, పాపం, పూర్వజన్మ, ఈ జన్మ, వచ్చే జన్మ, ప్రారబ్ధం, 1, 5, 9 దీంట్లోనే ఉంటాయి. సో ఇవన్నిటిని మనము ఏం చేస్తామంటే దీనికి లోబడి మన జీవితాన్ని నడిపించుకుంటూ ఉంటాం. కానీ ఎక్కడో కష్టం మనల్ని వచ్చి పట్టుకుంటుంది. మనం నా వల్ల కాదమ్మా, నేను చేయలేను అని వదిలేస్తాం. కానీ ఇదే సమయంలో మనము కార్తీక మాసంలో దాన్ని ఎదిరించడానికి ట్రై చేస్తే మన జాతకం కాదు, మనం కూడా ముందుకెళ్తాం. అంటే నువ్వు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే ఛాన్స్ ఉంది, అంటే బాగుపడతావు. అంటే నా వల్ల అవదు అని ఫిక్స్ అయిపోయావు నువ్వు. నీ ఛానల్ హిట్ అవుతుంది, నీ యూట్యూబ్ ఛానల్, నీ వ్యాపారం నడుస్తుంది. మన మోటివేషనల్ స్పీకర్స్ కూడా చెప్తారు, పెట్టంగానే డబ్బులన్నీ అయిపోతాయంట వ్యాపారంలో. ఫస్ట్ మంత్ 2 నెలలు, 3 నెలలు, 4 నెలలకే మొత్తం ఆరిపోతాడు వాడు. వాడు కనుక 4 నెలలు షాప్ తీసాడు అనుకో, వాడు ఒక అమాయకుడు. అదే వాడు 5, 6, 8, 9, ఒక 10, 12 నెలలు నడిపేశాడు అనుకోండి, మెల్లిగా ప్రాఫిట్ అనేది స్టార్ట్ అవుతుంది కదా. మనం తవ్వుకుంటూ వెళ్తాం, తవ్వుకుంటూ వెళ్తాం, వజ్రం ఏం దొరుకుతుందిరా బాబు అని ఇంటికి వెళ్ళిపోతాం. కానీ దాన్ని అలానే తవ్వుకుంటూ వెళ్తే ఒక రోజు దొరుకుతుంది, గ్యారంటీ అది కదా. వజ్రం ఉందని తెలుసు, కానీ మన వల్ల కాదు, మన దొరకదు, అది లేదేమో ఇట్లా ఆ నెగిటివ్ సొల్యూషన్లోకి వెళ్ళిపోతాం. కానీ మనం అలా ప్రయత్నిస్తూ పోతూ ఉంటే మనకు దొరికేస్తుంది ఒకరోజు. ఈ నెల కూడా వృశ్చిక రాశి వాళ్ళకి ఆంజనేయ స్వామి దయ ఉంది కాబట్టి కంపల్సరీ దీపావళి రోజు వీళ్ళు ఆంజనేయ స్వామిని పూజించాలి.
నిరుద్యోగుల పరిస్థితి ఏంటి సార్?
నిరుద్యోగుల పరిస్థితి కూడా ఇప్పుడు చెప్పింది అదే. ఇప్పుడు ప్రయత్నం చేయండి కార్తీక మాసంలో. మీ దగ్గర ఎన్ని డబ్బులు ఉంటే ఆ డబ్బులని ధారపోసి దేనికో దానికి, మనిషికో, కన్సల్టెన్సీకో, లేకపోతే కంపెనీకో ఎన్ని రకాలు ఉంటే అన్ని ప్రయత్నాలు చేయండి ఈ నెల. నేను చెప్పేది అందరికి కాదు, వేరే రాసులకు కాదు. మళ్ళీ నేను వాళ్ళన్నీ మళ్ళీ ఏదో అయిపోయింది, డబ్బులు పోయినాయి, మీరే బాధ్యులు అంటే నాకు సంబంధం లేదు. వృశ్చిక రాశి వాళ్ళు ఈ నెల మీ దగ్గర ఉన్న డబ్బు, మీ దగ్గర ఉన్న చదువు మీరు యూజ్ చేయాలి, ప్రయత్నం పెట్టాలి. చదువుకో, చదువు ఇప్పటిదాకా నీకు చదువు అవ్వలేదు, నీకు చదివిన క్వశ్చన్ ఎగ్జామ్లో రాలేదు, ఇంటర్వ్యూలో నేను అడగలేదు. ఇప్పుడు ఈసారి ఏది చదువుతావో నీకు ఇంటర్వ్యూలో అదే వస్తుంది. ఈసారి నువ్వు ఇంటర్వ్యూకి అప్లై చేస్తే నీకు వస్తుంది. కానీ నువ్వేం ఫిక్స్ అయిపోయావు, సేమ్ ఆంజనేయ స్వామి లాగా ఏం ట్రై చేస్తాం రా బాయ్, సాఫ్ట్వేర్ జాబ్ ఏం వస్తుందిరా, నేను ఎక్కడ ఊరు నుంచి వచ్చాను, నాకు సరిగ్గా ఇంగ్లీష్ కూడా రాదు, అదేదో కోర్స్ చేయాలంట, అవేం ఆలోచించొద్దు. ఎంత కష్టమైన కోర్స్ చేయి. ఆంజనేయ స్వామి ఎంత కష్టమైన దాటాడు కదా, కోర్స్ చేయి, నీకు జాబ్ వస్తుంది. ఇప్పుడు చెయ్యి. ఈ కార్తీక మాసం రోజు, దీపావళి రోజు మొదలెట్టు, చూడు నువ్వు సక్సెస్. అంటే ఎంత పాజిటివ్గా ఉంటే మనిషి అంత సక్సెస్ ఉంటుంది అనమాట. చాలామంది నెగిటివ్ మైండ్ సెట్ ఉంటుంది, నా వల్ల అవ్వదు, ఎక్కడ్రా బాబు మనకి ఎందుకురా నాయన, ఖాళీ కూర్చుంటారు పాపం, వాళ్ళకి బాధ ఉంటుంది. ఒక 30-40 ఇంటర్వ్యూ ఇంకా వదిలేస్తారు, రాదు అనుకుంటారు. ట్రై చేయాలి, ఒక రోజు వస్తుంది ప్రతి మనిషికి. మెయిన్గా వృశ్చిక రాశికి ఈ నెల అదృష్టం కలిసి వస్తుంది కాబట్టి ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ప్లీజ్ I request, Anjaneya Swamy గుడికి వెళ్ళండి. మంగళవారం రోజు ప్రయత్నం, మంగళవారం రోజు చేయండి. మంగళవారం రోజు సూర్యుడు ఉదయించిన తర్వాత ఫస్ట్ 1 అవర్ బాగా కాన్సన్ట్రేట్ చేయండి, చదువుకోండి. మీరు ఏవో ఉంటాయి జావా .NET అవి ఏవో ఉంటాయి,
కొత్త వ్యాపారాలు కూడా స్టార్ట్ చేయొచ్చు అంటారా?
చేయవచ్చు. మంగళవారం రోజు చేయండి. వృశ్చిక రాశి వాళ్ళు స్పెషల్గా మంగళవారం రోజు ఆంజనేయ స్వామి ఆశీర్వాదం తీసుకొని మొదలెట్టండి, చాలా బాగుంటుంది. అద్భుతమైన మాసం కార్తీక మాసం, ఎస్పెషల్లీ వృశ్చిక రాశి. కొన్ని కొన్ని రాశులు ఉన్నాయి, వృశ్చికం, మేషం, వృషభం, కర్కాటకం, ధనస్సు. ఈ మాసం బాగుంది వాళ్ళకి. ఎక్కడ రాముడు ఆంజనేయ స్వామి ఉన్నారు కాబట్టి మీకు ఏదో సహాయం ఉంటుంది కంపల్సరీ. మనం మాట్లాడుకున్నాం, మిథున రాశికి ఎక్కడో కొంచెం మైనస్ ఉంటుంది అన్నాం, అట్లనే కర్కాటకం వాళ్ళకి ఎక్కడో ప్లస్ ఉంటుంది అన్నాం. ఆ రామాయణ ఎఫెక్ట్ అనేది కంపల్సరీ ఉంటుంది. మాసం అంతా తీసి పడేసే మాసం కాదు. పెళ్ళికి కానీ జాబ్కి కానీ హెల్త్కి చాలా ఇంపార్టెంట్, వెరీ వెరీ ఇంపార్టెంట్. మానవ జాతి హిందూ సాంప్రదాయానికి కార్తీక మాసం మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే దీపావళి రోజు రెండు విషయాలు జరిగినాయి. ఒకటి రాముడు రావణుడు తెలుసు మనకేం జరిగింది. రెండు కృష్ణుడు. కృష్ణుడు 18th day రోజు మహాభారతం మెయిన్ క్లైమాక్స్ అదే దీపావళి. 18వ రోజు దీపావళి మహాభారతంలో. సిమిలర్గా రాముడు అయోధ్యకి తిరిగి వచ్చింది దీపావళి రోజు. మళ్ళీ మళ్ళీ ఎన్ని యుగాలు వచ్చినా ప్రతి యుగంలో మనకు సక్సెస్ అనేది దీపావళి రోజు వచ్చింది కాబట్టి దీపావళి మోస్ట్ ఇంపార్టెంట్. కొన్ని మతాల్లో, సారీ కొన్ని మతాలు అంటున్నా, కొన్ని లాంగ్వేజెస్, కొన్ని రిలీజన్స్లో ఇప్పుడు రకరకాలు ఉంటాయి కదా, Haryana, West Bengal, Diwali next day నుంచి న్యూ ఇయర్ స్టార్ట్. వాళ్ళ లెక్కల ప్రకారం Diwali next day new year start. అంతెందుకు, మన కలియుగం ఎప్పుడు మొదలైంది తెలుసా అండి? మహాభారతం చివరి రోజున కలియుగం అనేది మొదలైంది. On the 18th day of Mahabharata, as soon as the war finished, Kaliyuga started. Krishna declared కలియుగం మొదలైంది. Deepavali is very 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 important. So అందరూ యూజ్ చేసుకోవాలి ఈ మాసాన్ని, చాలా బాగుంటుంది, అద్భుతమైన మాసం. సో మన ప్రేక్షకులందరి కోసం నేను ఒక చిన్న ప్రోడక్ట్ తీసుకొచ్చాను, ఒకసారి మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ ప్రోడక్ట్ పేరు ఈక్షన్, అంటే ఈ క్షణం. ఇది ఒక డిజిటల్ వాల్ క్లాక్. మీకు ఫస్ట్ నేను చూపిస్తాను. ఇదే అండి ఈక్షన్. ఈ డిజిటల్ వాల్ క్లాక్లో మీరు దేవుడి పటం చూడొచ్చు. సోమవారం రోజు శివయ్య, మంగళవారం రోజు ఆంజనేయ స్వామి, బుధవారం రోజు వినాయకుడు, గురువారం రోజు దత్తాత్రేయ, శుక్రవారం రోజు లక్ష్మీదేవి, శనివారం రోజు వెంకటేశ్వర స్వామి, ఆదివారం రోజు రవిదేవత. దీంట్లో మీరు దేవుడి పటాలు కాకుండా సమయం కూడా చూసుకోవచ్చు. అలానే తిథి, వారం, నక్షత్రం, అమృత ఘడియలు, యమగండం, రాహుకాలం ఇలాంటివన్నీ కూడా చూడొచ్చు. ప్రతిరోజు మీకు దేవుడి పటం అనేది మారడం జరుగుతుంది. అలానే టైం కూడా ప్రతి సెకండ్ చేంజ్ అవుతూ ఉంటుంది. తిథి, వారం, నక్షత్రం ప్రతిదీ చాలా డీటెయిల్గా ఉంటుంది. ఈ ప్రోడక్ట్ మీకు చాలా రీజనబుల్ ప్రైస్కి అవైలబుల్ ఉంది. మీకు ఈ ప్రోడక్ట్ కొనాలని ఇంట్రెస్ట్ ఉంటే కింద నా నంబర్కి వాట్సాప్ చేయండి. ఈ ప్రోడక్ట్ మీరు అమెజాన్లో కూడా కొనవచ్చు. ఈ ప్రోడక్ట్ ఆల్రెడీ చాలా సేల్స్ ఉన్నాయండి అమెజాన్లో. మీరు కనుక వెళ్ళి ఈక్షన్ EKSHAN అని టైప్ చేస్తే వాల్ క్లాక్ మీకు ఇది కనిపిస్తుంది. ఇది వేరే రకరకాల డిజిటల్ ప్లాట్ఫామ్స్లో కూడా మీకు ఆల్రెడీ అవైలబుల్ ఉంది. ఇది చాలా సేల్స్ ఉంది. చాలామంది ఆంధ్ర, తెలంగాణలో దీన్ని ఆర్డర్ చేసుకున్నారు. మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. దేవుడు పటం కన్నా మించింది ఏదీ లేదండి. అది కూడా డిజిటల్, మీకు చేంజ్ అవుతుంది ప్రతిరోజు. సో ఎవరైతే ఈ జాతకాలు, హోమం, వాస్తు, స్పిరిచువాలిటీ బేసిక్గా ఎవరైతే నమ్ముతారో మీకు ఇది చాలా హెల్ప్ అవుతుంది. మీకు ఇది ఒక మినీ పంచాంగం, ఒక డిజిటల్ పంచాంగం లాగా మీరు దీన్ని యూజ్ చేయొచ్చు. సో మీరు ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి నా వాట్సాప్ నంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఓవరాల్గా వృశ్చిక రాశి వారి పరిస్థితి ఈ కార్తీక మాసం ఏ విధంగా ఉంటుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.